హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా మరింత సాఫ్ట్గా ఉండే పెసరపప్పు పచ్చి కొబ్బరితో bobbatlu వేసి చూపిస్తాను. చాలా చాలా రుచిగా ఉంటాయి. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా bobbatlu ప్రిపేర్ చేసుకోవడానికి మైదా పిండి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు మైదా తీసుకొని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా జల్లెడబట్టేసుకోవాలి. ఇలా జల్లెడబట్టిన తర్వాత చిటికెడంతా ఉప్పు, చిటికెడంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని ఇలా సాఫ్ట్గా కలిపేసి మరి కొద్దిగా నెయ్యి వేసి ఇలా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. దీన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా వాటర్ వేసి క్లీన్ చేసి ఇప్పుడు ఇందులోకి పప్పు తీసుకున్న కప్పుతో రెండున్నర కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. పప్పు ఉడకడానికి రెండున్నర కప్పులు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా ఉప్పు, ఒక చిటికెడంతా పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది పప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా గిన్నెలో ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. కుక్కర్ అయితే మరీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా పప్పు ఉడికేటప్పుడు ఈ పైన తెల్లటి నురగలాగా వస్తుంది కదా, దీని అంతా కూడా శుభ్రంగా తీసేయాలి. చూడండి, పప్పు వచ్చేసి మనకి తొందరగానే ఉడికిపోతుందండి, ఒక పది నిమిషాల్లోనే. చూడండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా పలుకులాగా చేతితో నలపంగానే నలిగిపోతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక జల్లెడ గిన్నెలో ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అనేది పూర్తిగా పోయేలాగా ఇలా వాటర్ అంతా ఫిల్టర్ అయిన తర్వాత ఈ పప్పుని ఇలా ఒక కళాయిలోకి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు అయితే సరిపోతుందండి, మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే పచ్చి కొబ్బరి తురుము వచ్చేసి ఒక హాఫ్ కప్పు వేసాను. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి బెల్లం ఇదంతా కూడా ఈ పెసరపప్పుతో పాటు మరికొద్దిగా ఇలా కుక్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగి పప్పుకి కొబ్బరికి కూడా చక్కగా పడుతుంది. మనకి పప్పు కూడా మరికొద్దిగా మెత్తగా అయిపోతుందండి పలుకున్నా కూడా. ఇప్పుడు మంచి స్మెల్ కోసం ఇలాచి పొడి కూడా ఒక స్పూన్ వేసి బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ పప్పు అంతా కూడా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పుని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ బౌల్లోకి వేసి ఈ పప్పు కొబ్బరి ఇదంతా కూడా చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసి మొత్తం కూడా ఇలా ఒక బౌల్లోకి తీసేసి చేతికి కొద్దిగా నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండంతా కూడా బాగా కలిపి ఇలా మనకి కావాల్సిన సైజులో ఇలా చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి పూర్ణం లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఈ పూర్ణం లడ్డు రెడీ అయ్యేలోపు మనకు మైదా పిండి కూడా చక్కగా నానుతుందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకొని bobbatlu ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక నేను బటర్ పేపర్ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసి ఇలా పిండిని స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్యలో ఇలా పూర్ణం బాల్ వేసి ఎక్స్ట్రా పిండి అనేది తీసేసి మరి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. చూడండి, సమానంగా ఇలా కొద్దిగా ఒత్తిన తర్వాత దీనిపైన మరొక బటర్ పేపర్ వేసి మనకి కావలసిన సైజులో మనకి వీలైనంత పల్చగా ఇలా బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనకి పూర్ణం పిండి వచ్చేసి సాఫ్ట్గా ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం బాగా వేడెక్కిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. చూడండి, చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఆ తర్వాత ఇలా నెయ్యి అప్లై చేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేస్తూ మాడిపోకుండా చిన్న మంట మీదనే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతూ వస్తాయి మాడిపోకుండా. ఇలా నెయ్యి అప్లై చేస్తూ కాల్చడం వల్ల చక్కగా సాఫ్ట్గా వస్తాయి. మనకి ఇది రెడీ అయింది. ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. బటర్ పేపర్పై మరి కొద్దిగా నెయ్యి వేసి పిండి ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీడియంలో పూర్ణం బాల్ వేసి ఎక్స్ట్రా పిండి అనేది తీసేయాలి. లేదంటే మనకి ఒకవైపు పిండి ఎక్కువగా తక్కువగా వస్తుంది. అలా కాకుండా ఎక్స్ట్రా పిండి తీసేసి కావలసినంత ఇలా మనం బొబ్బట్టు వత్తేసుకోవాలి. ఇలా ఇంకో బటర్ పేపర్ కూడా వేసి ఇలా చక్కగా పల్చగా ప్రిపేర్ చేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇలా వత్తుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా మీడియం మంట మీదనే పెనంపై వేసి కాల్చుకోవాలి. చూడండి, ముందుగా నెయ్యి వేయకుండా పెనం పైన ఇలా బొబ్బట్టు వేసి రెండు వైపులా టర్న్ చేసినప్పుడు అప్పుడు నెయ్యి అప్లై చేస్తూ కాల్చుకున్నామంటే మాడిపోకుండా చక్కగా పూరిలాగా పొంగుతూ వస్తాయి. ఇలా నెయ్యి అప్లై చేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసి మళ్ళీ నెయ్యి అప్లై చేసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, మనకి మాడిపోకుండా చక్కగా వచ్చేస్తుంది. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి సాఫ్ట్ bobbatlu రెడీ అయిపోతాయి. ఈ bobbatlu వచ్చేసి చాలా రుచిగా ఉంటాయండి. పచ్చి కొబ్బరి పెసరపప్పుతో ప్రిపేర్ చేసాం కదా, మరింత టేస్టీగా ఉంటాయి పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసినవి. ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అన్నీ కూడా ఒకే సైజులో చక్కటి కలర్తో చాలా బాగా వచ్చాయి. చూడండి, మనకి పూరిలాగా పొంగుతూ మరింత మెత్తగా ఉంటాయండి ఈ bobbatlu వచ్చేసి. ఈ చక్కటి sweet recipe మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.